హలో అందరికీ, welcome to our channel. నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి మీ ముందుకి ఎగ్ బిర్యానీ అయితే తీసుకొచ్చేసాను. ఎగ్ బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉంది. పిల్లలకి లంచ్ బాక్స్ కూడా చేసేస్తే చాలా బాగుంటుంది. వీడియోని మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి బాండ్లీ పెట్టేసి అందులోకి మసాలా దినుసులన్నీ వేసేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి బాండ్లీ పెట్టేసి అందులో 7 లవంగాలు, 3 ఇలాచీలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, అలానే కొద్దిగా చెక్క వేసుకొని 2 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవన్నీ మంచి వాసన వచ్చేంత వరకు వేపేసుకోవాలి. వేపుకొని వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది బిర్యానీ. అలానే ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి కాబట్టి ఇందులోకి వెల్లుల్లి అల్లం కూడా రెడీగా వేసేసుకున్నాను. అలానే బాండ్లీలో వేయించి పెట్టుకున్న మసాలా దినుసులు అన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అలానే ఇందులోకి కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇందులోకి నేను కారం పొడి యూజ్ చేస్తాను కాబట్టి. ఇవి మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసి మనం బిర్యానీ ఏ దాంట్లో చేస్తామో అలాంటి కుక్కర్ అయితే పెట్టేసుకోవాలి. మేమైతే పెద్ద కుక్కరే పెట్టేసుకుంటాము. అందులోకి ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యూజ్ చేస్తున్నాము. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అయితే ఇంకా బాగా వస్తుంది. ఇంకా అలానే బిర్యానీ అంటేనే ఆనియన్స్ చాలా ఉండాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. అలానే ఇందులోకి బిర్యానీ ఆకు కూడా వేసేసుకోవాలి. బిర్యానీ అంటేనే బిర్యానీ ఆకు ఖచ్చితంగా ఉండాల్సిందే. అలానే వాష్ చేసి పెట్టుకున్న మెంతాకు, పుదీనా కూడా వేసేసుకోవాలి. ముందే మిక్సీ జార్లో మనం ఒక పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఇంకా ఒక పచ్చిమిర్చి చీలికని వేసేసుకొని బాగా వేపుకున్న తర్వాత ఇందులోకి టమోటాను ఎక్కువగా వేసుకోవాలి. ఎగ్ బిర్యానీలో టమోటా ఎక్కువ వేస్తేనే చాలా బాగుంటుంది. అలానే బిర్యానీ మసాలా పౌడర్ అయితే వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా ఏగేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని మొత్తం వేసేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత బాగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేపుకోవాలి. అలానే ఇందులోకి కొద్దిగా మిక్సీ జార్లో వాటర్ వేసేసి ఒక టీ గ్లాస్ అంతా వాటర్ వేసి ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా అలానే వచ్చేసి పెరుగు వేసేసుకోవాలి. ఒక గంట వరకు పెరుగు వేసేసుకొని కారం పొడి కూడా టేస్ట్కి సరిపడా వేసేసుకోవాలి. బాగా మిక్స్ అయ్యేంత వరకు కలిపేసేసుకొని ఇందులోకి తగినంత వాటర్ వేసుకోవాలి. మనము ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. మేము 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాం కాబట్టి మేము వచ్చేసి టోటల్గా 4 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాము. అలానే కొద్దిగా ఎక్స్ట్రా కూడా వేసేసుకోవచ్చు మెత్తగా కావాలంటే. వాటర్ అన్నీ బాగా ఉడికేంత లోపల పక్కన స్టవ్ మీద బాండ్లీ పెట్టేసి అందులోకి మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ వేసేసుకొని కొద్దిగా ఆయిల్, ఉప్పు, కారం, పసుపు వేసేసుకొని వేపేసుకోవాలి. ఇవి అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా వాటర్ అయితే తెల్లుతున్నాయి. అందులోకి బియ్యం వేసేసుకొని నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. ఇంకా బియ్యం వేసిన తర్వాత ఇందులో ఏదైనా తక్కువ ఉంటే కొద్దిగా ఉప్పు కారం అనేది పెంచుకోవచ్చు. ఇంకా మేమైతే కొద్దిగా సాల్ట్ తక్కువ ఉందని వేసేసుకున్నాము. ఇంకా పక్కన ఎగ్స్, బాయిల్డ్ ఎగ్స్ని అయితే మనం ఉప్పు కారం వేసి వేయించుకున్నాం కదా, అవి కూడా కుక్కర్లోకి వేసేసి మూత పెట్టేసి విజిల్ పెట్టుకోవాలి. మా కుక్కర్ అయితే పెద్దది కాబట్టి మేమైతే 2 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. రైస్ అయితే ఉడికిపోతుంది. ఇంకా అలానే చల్లగైన తర్వాత ఓపెన్ చేసి చూస్తే రైస్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా ఇవాళ నేహాకు వచ్చేసి లంచ్ బాక్స్ అయితే ఎగ్ బిర్యానీ ఇచ్చేసి వచ్చాము. ఇంకా తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నేను టేస్ట్ చేసి చూసాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thank you for watching. Bye.